గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో రోజు రోజుకు పెరుగుతున్న టీడీపీకి ఆదరణ. తాజాగా సుందరయ్య కాలనీకి చెందిన వైసీపీ నాయకులు గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో దాదాపు 50 కుటుంబాలు వైసీపీ పార్టీ నుండి టీడీపీకి కండువా కప్పుకున్నారు. దీంతో సుందరయ్య కాలనీకి చెందిన ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. గుమ్మనూరు జయరాం రాకతో గుత్తి పట్టణానికి త్రాగునీరు అందిస్తారన్న నమ్మకంతో పార్టీలోకి జాయిన్ అవుతున్నట్టు వారు తెలిపారు. అలాగే గుమ్మనూరు నారాయణ వారిని ఉద్దేశించి మాట్లాడుతూ, పట్టణంలో ఏ ఇబ్బంది వచ్చినా గుమ్మనూరు ఫ్యామిలీ అండగా ఉంటుందని, రాబో రోజుల్లో పట్టణంలోని తాగునీరు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాదని ఆయన తెలిపారు.
జాయినింగ్ జరుగుతున్నాయి అటు చిట్టెపల్లికి వచ్చి. ఇప్పుడు నువ్వేమదలను పత్తి ఈడ అద్భుతాలు ఆడి పక్కన.
పరమేష్.
అందరూ నిలబడండి.
అందరూ వరుస నిలబడండి.
ఈరోజు మన గుత్తి పట్టణం నుంచి సుందరయ్య కాలనీకి సంబంధించిన నాగరాజ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి 30 కుటుంబాలు మన టీడీపీలోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకోసము ఈరోజు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చినారంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అరాచకాలు, ఇక్కడ నీటి సమస్య, డ్రైనేజ్ సమస్యను 5 సంవత్సరాల నుంచి ఎంతో మొరబెట్టుకున్నా కూడా ఆ సమస్యలను పరిష్కరించడం లేదని వాళ్ళ బాధతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి ఈరోజు జయరామన్న సమక్షంలోనైతేనే మన నీటి సమస్య తీరుతుందనే ఉద్దేశంతో ఈరోజు జయరామన్న పైన నమ్మకంతో ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రంలో భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నాగరాజు సంబంధించిన ఈ ఏరియా మొత్తం రావడము నేను చాలా సంతోషంగా నేను భావిస్తూ, వీళ్ళందరికీ ఈ రోజు నుంచి మా గుమ్మనూరు కుటుంబము ఎప్పుడు అండదండలుగా ఉంటూ ఏ సమస్య వచ్చినా మా సమస్యగా పరిగణనలో తీసుకొని వీళ్ళకి నీటి సమస్య అయితేనే ఉంది, డ్రైనేజ్ సమస్య అయితేనే ఉంది, ఆ సమస్యని జయరామన్న ఎమ్మెల్యే అయినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే ఆ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి ఈరోజు ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం. జై గుమ్మనూరు జయరామన్న.
ఎన్నికి రా నాన్న, అంత గ్రూప్ ఫోటో వస్తుంది అన్నా, సైడ్ అన్నా.
అట్లా ఇట్లా ఇట్లా మీరు కండువాలు కప్పుకున్న వాళ్ళు ముందు రండి.
అంతట్లా చట్నాపల్లి గ్రామానికి కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను అన్న. మన సమస్యలు ఏమున్నా మన జయరామన్న గెలిపించుకుందామండి. మీకు ఎప్పటికిప్పుడు ఎట్లయితే ఉన్నామో ఇదే విధంగా ఉంటామో. మీరు వచ్చి మా ఇంట్లో మా ఇంట్లో వాకిల దగ్గర నిలబెట్టేంత మాది అట్లా వాళ్ళు కాదు. మేము మీ సమస్యలు ఏమున్నా ఒక ఫోన్ కొడితేనే మీ ఏరియాలోకి వచ్చి మీ సమస్యలను పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం అక్క. మాకు అన్నోళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఏం సమస్య ఉన్నా కానీ ఒక మండలంలో ఒక నాయకుడు ఉన్నాడు అనుకోతండి, ఏరియాకు 10 మంది నాయకులు ఉంటారు మన వాళ్ళు అట్లా వాళ్ళు, వాళ్ళ దృష్టికి తీసుకురండి. వాళ్ళకి అందుబాటులో ఉండి పనులు చేసే బాధ్యత మేము తీసుకుంటాము. గెలిపించే బాధ్యత ఇప్పుడు మీరు తీసుకోవాలా.
చేపిస్తాం.
ఉండేదే ఇవి, ఇంకా ఏమున్నాయి నీకు?
నువ్వు ఎడబడద్దు,
ఈ గవర్నమెంట్ మాదిరి అవన్నీ ఏముండవు. ఈ గవర్నమెంట్ మాదిరి ఏముండదు. మనకి ఎట్లయితే పింఛన్ అర్హత ఉంటామో ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది అంతే.
నువ్వు రా, ఎమ్మడబడి తెచ్చుకున్నావు, నీకు నేను చేపిస్తాను.
ఎక్కడ రావద్దు, నేనే వస్తాను ఇటుకే. ప్రతి వార్డు మడి గెలిచిన తర్వాత ప్రతి వార్డు సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేసి
లేదు, నేను చేపిస్తాము, నాకు అర్థమైంది.
మడి గెలిచిన తర్వాత ఇప్పుడు ఎట్లయితే వచ్చినానో అట్లా వచ్చి అందరితో కలుస్తాను.
అప్పుడు రాసుకుంటాం, చెప్తాంలే.